ఆఫ్ఘనిస్తాన్లోని కోనార్ ప్రావిన్స్లో భయంకరమైన భూకంపం సంబంధించింది. కాబూల్ నుండి ఇస్లామాబాద్ వరకు ఈ భూకంపం వల్ల భవనాలు కనిపించి కూలిపోయాయి. యుఎస్ జియోలాజికల్ సర్వే ప్రకారం రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ముప్పై ఒకటి అర్ధరాత్రి పదకొండు గంటల నలభై ఏడు నిమిషాలకు ఈ భూకంపం ఆరు తీవ్రతతో సంభవించినట్లు తెలియజేశారు. అర్ధరాత్రి కావడంతో అందరూ ఇళ్లలోనే ఉండటం వల్ల భూకంపం వల్ల భవనాలు కూలి ఎక్కువగానే ప్రాణనష్టం, అలాగే తీవ్ర గాయాలు పాలయ్యారు. దాదాపుగా ఆరు వందల మందికి పైగానే మరణించినట్లు, అలాగే వెయ్యి మందికి పైగానే తీవ్ర గాయాలు పాలైనట్లు ఆఫ్ఘనిస్తాన్ ప్రభుత్వం చెప్పుకొస్తోంది. ఈ భూకంపం సంబంధించిన కొన్ని గంటల్లోనే విషయం తెలుసుకున్న ప్రభుత్వం ప్రజలను రక్షించి, అలాగే గాయపడిన వారిని హాస్పిటల్స్కి చేర్చడం జరిగాయి.